హలో అండి, అందరికీ నమస్తే. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ జర్నీ వీడియో అయితే నేను ఈ యూట్యూబ్లో షేర్ చేశాను. ఒకసారి ఎవరైనా చూడకపోతే తప్పకుండా ఒకసారి చెక్ చేసి చూడండి. అలాగే ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. సో ఇప్పుడైతే మేము ఇది వరంగల్లో రైల్వే స్టేషన్లో మేమైతే ట్రైన్ ఎక్కడానికి అందరం బ్యాగ్స్ పట్టుకొని రెడీగా అయితే నిల్చున్నాము. కాసేపట్లో ట్రైన్ అయితే వస్తుందన్నమాట. చూసారుగా, చాలామంది అయితే పబ్లిక్ ఉన్నారు. మేమైతే తిరుపతిలో దిగడానికైతే ఇప్పుడు రెడీగా ఉన్నాము. తర్వాత తిరుపతిలో వెళ్ళాక మేము రూమ్ అనేది బుక్ చేసుకున్నామండి. అక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత తిరుమలకైతే కొండపైకి వెళ్ళాము. పైన ఏంటంటే మనకి సిక్స్ టెంపుల్స్ అనేది చూడడానికి అయితే ఉంటుంది. అక్కడ మనం బస్ అయినా ఎక్కచ్చు, లేదంటే మన వెహికల్ అయినా మాట్లాడుకోవచ్చు అనమాట. సో మేమైతే ఇప్పుడు ట్రైన్ అయితే ఎక్కాము. ఇదిగోండి, మేమైతే ట్రైన్ ఎక్కి అయితే బయలుదేరిపోయాము. తిరుపతికి వెళ్ళాక తర్వాత తిరుమల కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఆ వీడియో కూడా షూట్ చేశాను. తిరుమలకి వెళ్ళాక మేము ఏమేమి టెంపుల్స్ చూడబోతున్నాము అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో అయితే మొత్తం చూడండి, మా జర్నీ ఎలా సాగింది ఏంటనేది.
దిగుదా పోతుందా?
ఏ పోతుంది.
இன்னொரு இடம் பக்கத்துல இப்போ ஓபன் பண்றாங்க.
ఇదిగోండి, మొత్తానికైతే మనం వచ్చేసాము తిరుపతికి. తిరుపతిలో మేము ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత మళ్ళీ తిరుమలకైతే వెళ్ళడానికైతే రెడీగా ఉన్నాము. ఇది మార్నింగ్ అండి. మళ్ళీ మార్నింగ్ అయితే ఇలా ఫ్రెష్గా రెడీ అయ్యి మేమైతే పైనకి వెళ్ళడానికి బస్సు ఎక్కడానికి అయితే బయలుదేరుతున్నాము. సో చాలా బాగా అనిపించిందండి. కొండలైతే పైకి ఎక్కుతుంటే అక్కడ ఆ సాంగ్స్ కానీ ప్రతిదీ చాలా చాలా బాగా అనిపించిందండి. మనసు ప్రశాంతంగా అనిపించింది. సో ఇప్పుడైతే మేము వెళ్ళడానికైతే రెడీగా ఉన్నాము.
సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసి మేమైతే బస్ ఎక్కామండి. తిరుపతి నుంచి తిరుమలకైతే నైంటీ రూపీస్ మనకి టికెట్ అనేది ఉంది. సో ఇక్కడ చూసారు కదా, అందరం అయితే సీట్లలో కూర్చున్నాము. సో ముందు రోజు నైట్ నిద్ర లేదండి, అందుకోసం చిన్నత్తయ్య అయితే నిద్రపోతుందనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తిరుమల కొండపైకి వచ్చేసేయండి.
ఊ కూడా సరిపోతుంది. ఆ? ఇదా తీసినావా? ఇట్ల నుండి కూడా ఉంది. ఇదేంటిది? నడక? అలిపిరి అలిపిరి మెట్ల ఇవేనా? జనాలు లేరుగా.
ఇదిగోండి కొండపైకైతే మనము బస్సులో అయితే ఎక్కుతున్నాము. సో మనమే నడుస్తున్నట్టుగా అనిపించిందండి, ఎందుకంటే ఇక్కడ ఈ చెట్లు కానీ గ్రీనరీ కానీ అంత బాగుందన్నమాట. సో నేనైతే దాదాపు వీడియో అనేది తీసుకుంటూ పైకైతే చూసుకుంటూ వెళ్ళాను అనమాట. అదే అండి, మేమైతే ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందండి తిరుమలకు వచ్చి. నిజంగా చెప్పాలంటే ఎప్పటి నుండో అనుకుంటున్నాము, ఇప్పటికైతే కుదిరిందనమాట. అదే అండి, ఆ వెంకన్న స్వామి మనల్నే చూడాలని ఎప్పుడైతే అనుకుంటాడో మనమే వెళ్తామంట. మనం దేవుణ్ణి చూడాలి వెళ్ళాలి అంటే మాత్రం మనకు అసలు కుదరదని చెప్పి చాలామంది అయితే అంటుంటారు. సో అందుకే మేము దేవుడైతే మమ్మల్ని ఈ తిరుమలకైతే రప్పిస్తున్నాడు. సో మేమైతే ఇలా చూస్తూ తిరుమల పైకి అయితే వెళ్ళామండి.
రూములు సిఆర్ ఆఫీస్కి వెళ్తేనే దొరికేది రూములు.
అవునా? ఎంత తక్కువకైనా కానీ అక్కడ దొరుకుతాయి.
యాభై, వంద, ఐదు వందలు, వెయ్యి రూపాయలు.
ఉంటాయా? ఇప్పుడు ఉంటాయా మరి?
మార్నింగ్ టైం పోతేనే ఖాళీగా ఉంటాయి.
అవు- ఇప్పుడు వెళ్ళొచ్చా మేము?
ఆ, ఎంతమంది ఉన్నారు మీరు?
ఉన్నాం పది మంది కన్నా.
పది మందా?
ట్వెల్వ్.
మనిషికి ముప్పై రూపాయలు టికెట్. సిఆర్ ఆఫీస్ పోతకే తెలుస్తుంది కదా, నోట్లో చెప్పేస్తే.
ఇక్కడే ఉంది కదా.
ఆ, అని బస్ టర్నింగ్ తిరిగిందే దాని పైన యాభై, వంద రూము, ఐదు వందలు, వెయ్యి రూపాయలు.
యాభై కూడా ఉన్నాయట మంచిగా.
దేవుడి గుడి.
యాభై కూడా ఉంటాయంట రూమ్లు. ఇప్పుడు వెళ్తే దొరుకుతాయట.
ఆటో బాడిగే.
ఇదిగోండి, తిరుమల కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అన్నదానం అనేది చేస్తున్నారండి. చాలామంది అయితే తింటున్నారనమాట. సో మేమైతే రూమ్ టోకెన్ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఇంకా తీసుకురావడానికి టోకెన్కి అయితే వెళ్ళారు. సో ఇక్కడ చూసారు కదా, చాలా చల్లగా హాయిగా ఉందండి. ఎండ అనేది తెలవలేదన్నమాట. సో ఇక్కడ ఎవరికి వాళ్ళు ఎవరైతే ఫ్యామిలీస్తో వచ్చినా పిల్లలతో వచ్చినా కూడా ఇక్కడైతే విశ్రాంతి అనేది తీసుకుంటున్నారు. మేము కూడా కొ- కొద్దిసేపు కూర్చొని ఇంకా తర్వాత అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ షాపింగ్స్ అయితే అన్నీ ఉన్నాయండి, ప్రతిదీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే ఇంకా పప్పన్నం అయితే పెట్టారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మేము కూడా తిన్నాము. సో మేమైతే టోకెన్ తీసుకొని రూమ్స్ అయితే మనకి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వస్తాయన్నారండి. ఆ లోపు సిక్స్ టెంపుల్స్ చూద్దామనేసి మేమైతే బయలుదేరుతున్నాము. మనం బయటికి వెళ్ళగానే చాలామంది వెహికల్స్ వాళ్ళు ఏంటంటే ఈ సిక్స్ టెంపుల్స్ చూపించడానికైతే రెడీగా ఉంటారు. సో వాళ్ళకి మనమైతే మనీ అనేది ఇంకా ఎంత తీసుకుంటారు ఏంటనేది అడగొచ్చండి. ఇక్కడ మా వారైతే ఆల్రెడీ అడిగి పెట్టారనమాట. ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ రూపీస్ అయితే మనకి వెహికల్కి అయితే ఛార్జ్ అవుతుందండి. సిక్స్ టెంపుల్స్ చూపించి ఫస్ట్ అయితే ఒక టూ టెంపుల్స్ చూపించి తర్వాత అన్నదానానికి అయితే తను తీసుకెళ్ళాడండి. అక్కడ కూడా వెయిట్ చేసి మరి మమ్మల్ని అయితే తీసుకెళ్లారు. ఈ సిక్స్ టెంపుల్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి శ్రీవారి పాదాలు, అక్కడ నుంచి శిలాతోరణం, తర్వాత చక్రతీర్థము, వేణుగోపాల టెంపుల్, ఆకాశగంగ, పాప వినాశనం. ఈ సిక్స్ టెంపుల్స్కి అయితే మేమైతే బయలుదేరుతున్నాము. మనకి ఒక్కరికి టూ హండ్రెడ్ రూపీస్లో అయితే చాలా బాగా చూపించారండి. మీరు కూడా ఒకవేళ వెళ్తే ఇలా వెహికల్ అనేది మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ట్వెల్వ్ మెంబర్స్ అయితే మేము వెళ్తున్నాము. సో నెక్స్ట్ వీడియో ఏంటంటే టెంపుల్స్ ఏమేమి చూసాము, అలాగే అక్కడ కూడా ఎలా ఉంటుంది అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. తప్పకుండా చూస్తూ ఉండండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో ఈ సిక్స్ టెంపుల్స్ అయితే మీకు షేర్ చేస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి.